Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ మీద క్లిక్ చేయండి. And let's start with the video. ఈ వీడియోని ఒక టిక్ టాకర్ అప్లోడ్ చేశాడు. అతనికి ఒక చిన్న కూతురుంది. ఆ చిన్న కూతురికి అతను ఒక చిన్న టెంట్ని గిఫ్ట్ చేశాడు. ఆ టెంట్తో పాటు ఒక పెద్ద బొమ్మని కూడా గిఫ్ట్ చేశాడు. ఒకరోజు ఆ పాప తన రూమ్లో కూర్చుని ఆ టెంట్తో అండ్ ఆ బొమ్మతో ఆడుకుంటూ ఉన్నప్పుడు ఇతను అక్కడికెళ్ళి ఏం జరుగుతోందో అని చూశాడు. అక్కడ జరుగుతున్న దాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు.
Dylan. What in the world? Dylan, what's... What are you doing? Dylan, stop, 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 stop. Dylan, stop. D- Dylan.
స్టార్టింగ్లో అయితే టెంట్ లోపలున్నది తన కూతురు అనుకున్నాడు. కానీ నిజానికి టెంట్ లోపలున్నది తన కూతురు కాదు. తన కూతురైతే ఏదో కాస్ట్యూమ్ వేసుకుని టెంట్ ముందర నించునుంది. కానీ టెంట్ లోపలున్నదైతే తన బొమ్మ కాదు. ఎందుకంటే అది అటు ఇటు కదులుతూ ఉంది. ఆ టెంట్ లోపలున్నదే తన కూతురు అనుకుని పిలుస్తూ ఉన్నప్పుడు కాస్ట్యూమ్ వేసుకున్న తన కూతురు ఒక్కసారిగా ఇతని వైపుగా పరిగెత్తుకుంటూ రావడం స్టార్ట్ చేసింది. ఇది జరిగిన తర్వాత ఆ టెంట్ లోపలున్న దాన్ని ఇతను వెతుక్కుంటూ వెళ్తే అది మళ్ళీ అక్కడెక్కడా కనిపించలేదు. సో ఇక్కడేం జరుగుతుందో అనే విషయం అతనికి మాత్రం కొంచెం కూడా ఐడియా లేదు. ఇతను తెచ్చిన టెంట్కి ఏదైనా దయ్యం అంటుకుందా, లేదా అతను తెచ్చిన బొమ్మకి దయ్యం అంటుకుందా? ఈ విషయాల గురించి అతనికి పెద్దగా క్లారిటీ దొరకట్లేదు. ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.
Stop. D- Dylan.
Alan అనే ఒకతను ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. అతను ఇప్పటివరకు చాలా గోస్ట్ ఇన్వెస్టిగేషన్స్ చేశాడు. అంతేకాకుండా చాలా దయ్యాల్ని కూడా అతని వీడియోలో క్యాప్చర్ చేశాడు. ఈసారి కూడా ప్రతిసారి లాగే ఒక హాంటెడ్ లొకేషన్ని వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు అతనికి ఆ ప్రాపర్టీని వెంటాడుతున్న ఒక జిన్ లాంటి ఆకారం కనిపిస్తుంది. అక్కడ లోకల్స్ కూడా ఇదే చెప్తారు, అక్కడున్నది దయ్యం కాదని, అది ఒక జిన్ అని.
Eso se escucha en la bodega que está tapada. Sí, puede ser que sí. La verdad, sí. Voy a aventar la luz desde aquí para ver si veo algo aquí. ¡No manches! Una niña, una niña, una niña. Una niña. Si vieron, si vieron, si vieron. Vete mucho a la corneta. Ahí está, ahí está, ahí está esa cosa. Espérenme. No manches.
అతను ఆ ప్రాపర్టీలో ఉన్న బేస్మెంట్కి వెళ్ళినప్పుడు కాస్త దూరం నుంచి ఏదో ఒక ఆకారం ఇతన్ని తొంగి చూస్తున్నప్పుడు ఇతను దాన్ని చూసేశాడు. అంతేకాకుండా అది ఒక వికారమైన నవ్వు కూడా నవ్వింది.
Una niña, una niña, una niña.
అతను తీరా అక్కడికెళ్ళి చూస్తే అక్కడ ఎవరు ఉండరు. దీనికి ఎలాంటి ఫేషియల్ ఫీచర్స్ కూడా లేవు. సో దీన్ని చూసిన వాళ్ళందరూ ఇది ఖచ్చితంగా జిన్నే అయి ఉండొచ్చని వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల్ని తెలియచేస్తున్నారు. చూడ్డానికి కూడా ఇది చాలా క్రీపీగా ఉంది, ఒక జిన్ లాగానే కనిపిస్తోంది. ఒకతను సాయంత్రం పూట అతని రేస్ కార్ని తీసుకుని బయటికెళ్లాడు. బయటికెళ్లి సరదాగా తిరిగొద్దామని వెళ్ళి అతని స్పోర్ట్స్ కార్లో బాగా స్పీడ్లో ఉన్నప్పుడు అతనికి ఆ సాయంత్రం ఒక స్పైన్ చిల్లింగ్ ఎక్స్పీరియన్స్ జరిగింది.
అతను మంచి స్పీడ్లో ఉన్నప్పుడు సడన్గా ఉన్నట్టుండే రోడ్కి సెంటర్లో ఒక మనిషి లాంటి ఆకారం ప్రత్యక్షమైపోయింది. ఇతను స్ట్రేట్గా దాని గుండా వెళ్ళిపోయాడు. ఎవరినో గుద్దేశాను అనుకుని అతను కార్ని స్టాప్ చేసి కిందికి దిగి అక్కడ ఇన్స్పెక్ట్ చేసినప్పుడు అక్కడ ఆశ్చర్యకరంగా ఎవ్వరూ లేరు. అక్కడ యాక్సిడెంట్ అయినట్టుగా ఎలాంటి గుర్తులు లేవు. కార్కి కూడా ఎలాంటి డ్యామేజూ లేదు. ఒక చుక్క రక్తం బొట్టు కూడా లేదు. అక్కడ పరిస్థితి మొత్తం ఏమీ జరగనట్టే ఉంది. అంతేకాకుండా ఇది ఎక్కడైతే జరిగిందో దానికి చాలా దగ్గరలో ఒక శ్మశానం కూడా ఉందంట. సో ఆ రాత్రి అక్కడ ఏం జరిగింది అనే విషయం అతనికి క్లియర్గా అర్థం అవడానికి ఎక్కువ సమయం పట్టలేదు. సో ఇక్కడ కనిపించింది దయ్యమే అని అతను కూడా అనుకుంటున్నాడు. దీని గురించి మీకేమనిపిస్తుంది? మీ థాట్స్ ఏంటి? ఈ వీడియోని ఒక ట్రక్ డ్రైవర్ రికార్డ్ చేశాడు. అతను ఎక్కడికి వెళ్ళినా కూడా అతని డ్రైవ్ని మొత్తం అతను వీడియోలో రికార్డ్ చేసి అతని వ్లాగింగ్ ఛానల్లో వేస్తూ ఉంటాడు. ఒక రాత్రి ఇలాగే అతను నైట్ ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు అతని వ్లాగింగ్ కోసమని వీడియోస్ రికార్డ్ చేసుకుంటూ అతని కుకింగ్ స్కిల్స్ని చూపిస్తూ వీడియోస్ రికార్డ్ చేస్తూ ఉన్నాడు. అప్పుడే అతనికి ఒక భయానకమైన ఎక్స్పీరియన్స్ జరుగుతుంది.
What? Fuck. Ah. What is this?
అతనికి బయట నుంచి ఏవో కొన్ని సౌండ్స్ వినిపించాయి. అతను చేస్తున్న పనులన్నీ వదిలి బయటికి టార్చ్ లైట్ వేసి చూస్తే అక్కడ అతనికి ఎవరూ కనిపించరు. సరేలే అని చెప్పి అతను మూవీ చూడడం కంటిన్యూ చేసుకుంటూ భోంచేయడం స్టార్ట్ చేస్తాడు. అప్పుడే ఇలాంటి యాక్టివిటీస్ మళ్ళీ జరుగుతాయి.
What? What is this? Huh? Fuck.
అతనికి మళ్ళీ అలాంటివే సౌండ్స్ రావడంతో ఈసారి అతను ట్రక్ని దిగి కిందికెళ్లాడు. టార్చ్ వేసి చుట్టుపక్కలంతా చూస్తూ ఉన్నప్పుడు అతనికి అతని షోల్డర్స్ మీద వెనకాల నుంచి ఎవరో టచ్ చేసినట్టు ఫీల్ అయింది. వెంటనే అతను అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ కాస్త దూరం వెళ్ళి వెనక్కి తిరిగి చూస్తే అక్కడ అతనికి ఎవ్వరూ కనిపించలేదు. ఫ్రెండ్స్, ఈ వీడియో పెద్దగా స్కేరీగా అనిపించలేదు, కానీ అక్కడ జరిగిందాన్ని కరెక్ట్గా అర్థం చేసుకుంటే ఇది చాలా అంటే చాలా క్రీపీ. దీన్ని ఎడిట్ చేసి ఏదైనా దయ్యం కనిపించేలాగా చేయొచ్చు, కానీ అతను ఆ పని చేయలేదు. అతనికి జరిగిన ఎక్స్పీరియన్స్ని డైరెక్ట్గా అలాగే మనకు చూపించాడు. దెయ్యాలు నార్మల్గా ఇలాంటి చేష్టల్నే చేస్తూ ఉంటాయి. ఇలాంటి చేష్టల్ని చేసి తమాషా చూస్తూ ఉంటాయి. ఒకతని తాతయ్య అతని సొంత ఇంట్లోనే చనిపోయాడు. ఆ ఇల్లు చాలా అంటే చాలా పాతది. అతను చనిపోయిన తర్వాత ఆ ఇంటిని వేరే వాళ్లకు అమ్మేయడం జరిగింది. కానీ ఆ ఇంటిని ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళు కొన్ని రోజుల్లోనే ఆ ఇంటిని వదిలి పారిపోయారు. ఆ తాతయ్య మనవడు అంటే ఈ వీడియోని రికార్డ్ చేసిన తను ఆ ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని ఒక రాత్రి అక్కడికి వీడియో రికార్డింగ్ చేసుకుంటూ వెళ్ళాడు. అప్పుడు అతను కూడా ఆ ఇంటిని వదిలి పారిపోవాల్సిన అవసరం వచ్చింది. నిజానికి ఆ రాత్రి అక్కడేం జరిగిందో రండి మనం ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ అయితే ఆ రూమ్లో ఒక ఆర్బ్ అనేది చాలా ఫాస్ట్గా అటు ఇటు తిరుగుతూ ఉంది. ఆర్బ్ అంటే ఒక చిన్న లైట్ లాంటిది. దాని తర్వాతే ఆ ఇంట్లో ఒక కార్నర్లో ఒక షాడో ఫిగర్ చేయి కనిపించింది. ఏమాత్రం లేట్ చేయకుండా ఇంకొక చాలా పెద్ద షాడో ఫిగర్ గాల్లో ఎగురుకుంటూ రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్ళింది. దీన్ని చూసిన తర్వాత అతనికి విషయం అర్థమైపోయింది. అక్కడి నుంచి పారిపోయాడు. ఏదేమైనప్పటికీ ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? ఈ డార్క్ షాడో ఫిగర్ ఇతని తాతయ్యదేనా? ఇతని తాతయ్య ఆత్మ ఇంకా ఆ ఇంట్లోనే తిరుగుతూ ఉందా? లేదా ఇది వేరేదైనా దయ్యమై ఉండొచ్చా?
ఈ వీడియో ఫిలిప్పీన్స్లో ఒకతని ఇంటి బ్యాక్ యార్డ్లో సెట్ అయిన సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయింది. ఒక రాత్రి అతని పెంపుడు కుక్క కంటిన్యూస్గా మొరుగుతూనే ఉన్నింది. దాన్ని ఎంత కామ్ డౌన్ చేయడానికి ట్రై చేసినా కూడా అది అస్సలు ఆగలేదు. బ్యాక్ యార్డ్ వైపు చూస్తూ అరుస్తూనే ఉన్నింది. అందుకనే అతను పొద్దున లేచి అతని బ్యాక్ యార్డ్లో ఉన్న సీసీటీవీ కెమెరా ఫుటేజ్ని తీసి చెక్ చేసినప్పుడు అతని బ్యాక్ యార్డ్లో దేన్ని చూసి అతని కుక్క మొరుగుతూ ఉన్నిందో చాలా క్లియర్గా అర్థమైపోయింది.
Nag seventeen. Okay, wait lang natin ah. seventeen seconds. Ayun. Okay, back natin, uh, back natin. seventeen. Tingnan nyo dito. Ayun. Kita nyo? So, ulitin natin. seventeen. Ayun, sobrang bilis niya. Tapos yung pangalawang uh, nagpakita siya is uh, ten thirty. Ayan, tingnan nyo dito, mag twenty dyan. Tapos sa time na to, parang lumalakad na lang siya. Tingnan nyo, parang usok. Tapos, nawala siya dito. Balik natin. Ayan. Di ba? Sa mga hindi pa nin, sa mga hindi pa naniniwala na may mga espiritu talaga na gumagala sa bahay natin, sa labas man o loob ng bahay. So ito na, pinakita ko na.
దాదాపు రాత్రి పది ముప్పై టైంకి ఒక వైట్ ట్రాన్స్లూసెంట్ ఫిగర్ చాలా ఫాస్ట్గా అటు ఇటు తిరుగుతూ ఉంది. ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి, మళ్ళీ అటు నుంచి ఆపోజిట్ సైడ్కి చాలాసార్లు తిరుగుతున్నప్పుడు వీడియోలో క్యాప్చర్ అయిపోయింది. అతని కుక్క మరుగుతూ ఉన్నప్పుడు ఇతను విండో గుండా ఒకసారి చూశాడు. కానీ అతనికి ఏమీ కనిపించలేదు. అతని పెంపుడు కుక్కకి మాత్రమే ఇది కనిపించింది. ఇక్కడ విషయం ఏంటంటే ప్రతి రాత్రి సేమ్ టైంకి అతని కుక్క మరుగుతూ ఉంటుంది బ్యాక్ యార్డ్ని చూసుకుని. సో ఇతని ప్రకారం ఇతని ఇంటిని ఏదో వెంటాడుతోందని, ఏదో దయ్యం అంటుకునుందని అంటున్నాడు. సో దీని గురించి మీకేమనిపిస్తుంది? కమెంట్ సెక్షన్లో మీ థాట్స్ని తెలియచేయండి. ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్లారు. ఆ ప్రాపర్టీలో ఒక సైకో ఉన్నాడని కొంతమంది, లేదు అక్కడ దయ్యాలున్నాయని ఇంకొంతమంది చెప్తూ ఉంటారు. వీటిలో నిజమేది అని తెలుసుకోవడానికి ఈ ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి ఒక సాయంత్రం ఆ ప్రాపర్టీ లోపలికెళ్లారు. ఎంత ధైర్యంతో అయితే లోపలికెళ్లారో అంతే భయంతో అక్కడి నుంచి పారిపోయేలాంటిది ఆ సాయంత్రం అక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది.
ఆ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేసుకుంటూ వెళ్తున్నప్పుడు ఒక రూమ్ దగ్గరికి అప్రోచ్ అవుతున్నప్పుడు ఆ రూమ్ లోపల ఒక చైర్ మీద ఒక చాలా క్రీపీగా కనిపించే మనిషి లేదా దయ్యమో లేదా సైకోనో కూర్చునున్నాడు. వీళ్ళు ఆ రూమ్ దగ్గరికి వెళ్తున్నప్పుడు ఒక్కసారిగా వీళ్ల వైపుగా తిరిగి చూశాడు. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఆ రూమ్ లోపల కూర్చునున్న మనిషి ఫేస్ చూడ్డానికి ఏమాత్రం మనిషిలాగా కనిపించట్లేదు. రెండు కళ్ళు రెడ్ కలర్లో మెరుస్తూ ఉన్నాయి. ఫేస్ అంతా గ్రే కలర్లో ఉంది. బాడీ మొత్తం బ్లాక్గా ఉంది. సో ఇది మనిషిని చెప్పడానికి లేదా సైకో అని చెప్పడానికి వీల్లేదు. ఇది బహుశా దయ్యమే అయిండొచ్చేమో. ఈ వీడియో మలేషియాలో రికార్డ్ అయింది. కొంతమంది బ్లాక్ మ్యాజిక్ చేసేవాళ్లు కలిసి ఒక విచ్ని పట్టేసుకున్నారు. ఎందుకంటే ఆ విచ్ చుట్టుపక్కల ఉన్న విలేజెస్లో చిన్నపిల్లల్ని పట్టుకెళ్ళిపోతుందంట, పట్టుకెళ్లి బలిస్తూ ఉంటుందంట. అందుకనే ఆ విలేజర్స్ అందరూ కలిసి కొంతమంది బ్లాక్ మ్యాజిక్ చేసేవాళ్ళని తీసుకొచ్చి ఆ విచ్ని చాలా అటెంప్ట్స్ తర్వాత పట్టుకున్నారు. ఆ విచ్ చూడ్డానికి ఎలాగుందో రండి మనం ఈ వీడియోలో చూద్దాం.
Ibu Sinta, maafkan saya. Saya tidak dapat berbuat apa-apa lagi. Saya tidak bisa membantu Ibu Sinta lagi.
Oh my God, ఇది చూడ్డానికైతే చాలా క్రీపీగా ఉంది, చాలా డేంజరస్గా ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. See you in next video.